అని చెప్పేసి యా నుంచి తెచ్చేది ఇప్పుడు కాలువ నేను.
రోడ్లు వేస్తే మా కాలువలో వేయాల.
ఎందుకు వేస్తారు కాలువ?
నీళ్ళు ఆడపోసుకోవాలా మేము?
ఇప్పుడు నేను చెప్పేది వినండి, మీరందరూ కలిసి ఎవరింటి దగ్గర వాళ్ళు ఇంకుడు గుంతలు తవ్వుకోవాలా. నిజం చెప్పాలంటే అది కూడా చెప్తా, ఎందుకో కాలువ వేసినాను అనుకో, నేను ఈడ ఆల్రెడీ వేసినాను కాబట్టి చెప్తున్నా. వేరే ఊర్లలో దానికి గబ్బు చేస్తారు, దాంట్లో అన్నీ వేస్తారు, ఎవరు క్లీనింగ్కి రారు. మళ్ళీ ఏం చెప్తావు, క్లీన్ చేసిపోని నాకు ఫోన్ కొడతావు వచ్చి క్లీన్ చేయండి, మళ్ళీ నేను దానికోసం రావాలా. అందుకు కొత్తగా ఏం చేస్తున్నారంటే కాలువలు ఎక్కడ ఇయ్యట్లే, ఇయ్యకోకుండా ఇంకుడు గుంతలు ఎవరి ఇంటి దగ్గర వాళ్ళు తవ్వుకొని మీరు బాత్రూమ్ల దగ్గర ఏమైతే ఉన్నాయో అక్కడే అన్నీ కడుక్కోవాలా, ఉతుక్కోవాలా. అది దాని ఇది అర్థమైందా? మీరు ఈజీగా అడుగుతారు కాలువలు, తప్పేం లేదు, నాకు కూడా ఉంది కోరిక, ఏం తప్పు లేదమ్మా.
ఏం లేదు నీళ్ళు నిలువకి ఇబ్బంది అని గుంతలైనా నిండుతాయి కదా అట్లా
ఎన్ని నీళ్ళు
లేదు ఇంకుడు గుంతలు
నిండుతాయి.
గుంతలలో
ఇంకుడు
ఎంతైనా ఇంకా అందరు తవ్వుకొని
పోసుకోవాలా.
గుంతలు ఇంకుడు గుంతలు అంతగా ఇవి కాదమ్మా.
చూసినాము.
ఎందుకంటే ఇంకుడు గుంతలు అంటే ఏదో ఒక గుంత తవ్వి దాంట్లో పోయడం కాదు, దానికి వేరే వేరే దానికి రాళ్ళు వేస్తారు, చిన్న గుడుకు రాళ్ళు వేస్తారు, పెద్ద రాళ్ళు వేస్తారు, బొగ్గేస్తారు రొంత, దానికి రింగులు పెడతారు, ఇవన్నీ ఉంటాయి. సరేనా?
కాలువలో నీరు రాగట్నే నీళ్ళు మింగదు, నీటి గుంతలు నిండుతాయి.
ఏందన్నా కారణాలు అయితే అట్లే పోసుకుంటారు.
అందుకే అమ్మా మనం చేయాలి, అవి పెద్ద కిందికి దో చేయాలి. ఇప్పుడు కొత్త ఇల్లులన్నీ అంతే. కానీ ఏం చేద్దాం, మీకు ఆ కాలంలో తెలియక మీరు ఇట్లా చేసినారు, మీ హక్కు అడిగేదానికి అడిగినారు, నేను ప్రయత్నం చేస్తా అని చెప్తున్నా. రేపు పొద్దునైతే కాలువలు రావు, ప్రయత్నం చేద్దాం, ఏమన్నా ముందు ముందు వస్తాయేమో చూద్దాం. ఇప్పుడు నేను కాలువ అంటే మొత్తం తవ్వాలా, రోడ్ అంతా మళ్ళా రోడ్ అంతా వేయాలా, ఏడైతుంది కాదు. చూద్దాం ఈసారి ఓట్లేని గెలిపించండి. పోయినసారి ఎట్లా వేయలా, ఏంటికి వేయలేదో నాకు అర్థం కాలే. ఏం బాగుపడ్డారు ఫ్యాన్కి వేసి బాగుపడ్డారా? చాలా కాదు, లెక్క దండికి పడినట్టుంది ఈ ఐదేళ్లలో. దండికి పడిందా ఎట్ట?
మాకే పింఛనే రాస్తారు మా
పెన్షన్ కూడా రాలేదా? మళ్ళీ ఏం పడలేదా? అమ్మ ఒడి పడుతుంది.
అమ్మఒడి పడతారు.
ఎంతమందికి పడుతుంది?
ఓ పాపే మాకు ఉండేది.
ఓ పాపే ఉంది. సో ఓ పాప కాదు పర్లేదు. నీకు ఎంతమంది అమ్మా?
ఇద్దరు పిల్లలు సార్.
ఇద్దరు పిల్లలా?
అమ్మ ఒడి ఒక్కటే సార్.
ఈసారి మన సైకిల్లో ఇద్దరికి ఇస్తారు.
అమ్మఒడి పడింది.
ఎంత? ఐదు మంది ఉంటే ఐదు మంది. సిలిండర్లు వాడతారా లేదా మీరు ఇళ్ళల్లో? ఏం వాడతారు?
అంటే డబ్బులు పడతాయని మళ్ళీ గుర్తుకుంటారా?
పొయ్యిలు కట్టా సిలిండరా?
గ్యాసే.
గ్యాస్ ఉందా? ఎన్ని వాడతావు సంవత్సరానికి?
ఏమో సార్ మాకు అంత మరి.
అందాజుగా చెప్పు. ఒక ఆరు వాడతావా, ఏడు వాడతావా? నాకు తెలిసి మన కుటుంబం అంటే నాకు తెలిసి ఒక ఆరో ఏడో వాడతావు. తెలుగుదేశం వచ్చిందనుకో మూడు ఫ్రీగా ఇస్తున్నాడు నీకు సిలిండర్లు. అర్థమైందా? ఇంకా ఇంకేం కావాలి చెప్పు, ఇంకేమేం కావాలో చెప్తే అన్నీ కూడా తెచ్చేద్దాం. బస్సు యాడికి పోతుందిలే పాపం, పోయి ఎప్పుడో అమావాస్యకి ఒకసారి ఏం బస్సు పోతా పోతామా బస్సులో పోతావా?
పోతాను.
ఇంకేం అది కూడా ఫ్రీ అంట. ఏ నువ్వే ముసి ముసి నవ్వులు పెడుతున్నావు అడ్డం పెట్టుకొని వారిని. ఇంకా ఇంకేందో ఒకటి ఉంది చూడు దాంట్లో, ఏంది ఆడ ఇది మన ఇది ఇది చూపుదాము, ఇది మహాశక్తి కాదు, మహాశక్తి చెప్పినావా? అది చెప్పినాము. నిరుద్యోగ భృతి ఎవరు లేరా పెద్దోళ్ళు మన దాంట్లో చదువుకొని డిగ్రీ చదివిన వాళ్ళు? నువ్వేం చదువుకున్నావు?
నేను
నీకు నాకు వర్తిచ్చేది అట్లయితే పక్కకి వెళ్తాం దాన్ని.
ఇంకా మహాశక్తి ఆడబిడ్డ నిధి పదిహేను నూరులు వస్తుంది, అది వస్తుందిలే నీకు. వయసు ఉంటుంది దానికి అరవై ఎనిమిది అరవై ఐదు వరకు. పోయేస్తా. ఇవన్నీ నాకు ఏళ్ళు చెప్తావు, నాకు కాలో చేసిపో అంటావా? అంతే కదా, తప్పేముంది, అడగాల.
సర్లే.
చెయ్యి సైకిల్కి ఈసారి ఆ రోడ్ వేసినది కూడా నేనే పోయినసారి, అర్థమైందా? ఈ ఐదేళ్లలో ఏడు ఏమి ఇలా మీకు, అర్థమైందా? ఆ రోడ్లు వేసినది కూడా పోయిన తూరి మేము ఉన్నప్పుడే కదా వేసిండేది.
మీరున్నప్పుడు.
మళ్ళా చేద్దాం, మళ్ళా ఈ ఊరిని ఇంకా బాగా చేద్దాము. పోయేస్తా.